Hey guys, it's Meghna. Welcome back to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈ సండే ఎక్కడైనా కొత్తగా ప్లేస్కి వెళ్దాము, ఎప్పుడు మన టెంపుల్స్ ఏదో మాల్స్కి అలా కాకుండా కొత్త టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి ఈ Buddhist temple of Dallasకి వచ్చేసాము. ఇది మా ప్లేస్ నుండి ఒక థర్టీ ఫైవ్ మైల్స్ అలా ఉంటుంది. సో మనం కార్లో వెళ్తే thirty to forty five minutes లాగా అవుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. అంటే ట్రైన్ ఫెసిలిటీ ఉంది. హాఫ్ వే వరకు మనం ట్రైన్లో వచ్చి నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకోవాలి. సో దాని బదులు మనం క్యాబ్లో రావడమే బెస్ట్ అనమాట. ఇక టెంపుల్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారనమాట. అండ్ లోపల ఆర్కిటెక్చర్ అయినా అండ్ బుద్ధిజం గురించి వాళ్ళ ఇమేజెస్లో ఏదో కొన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. అండ్ బుద్ధుడివి ఫొటోస్, పెయింటింగ్స్ అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. అండ్ మనం నార్మల్గా టెంపుల్కి వెళ్తే దేవుడి కోసం నైవేద్యంగా తీసుకెళ్తాము అండ్ పంతులు గారికి ఇవ్వడానికి కూడా ఏమైనా తీసుకెళ్తాం కదా, అలా వీళ్ళు కూడా ఇక్కడ కొంతమంది లోపల బ్రెడ్, మిల్క్ అండ్ ఫ్రూట్స్ అలా తీసుకొచ్చారనమాట. అక్కడ ఉన్న మాంగ్స్కి ఇస్తున్నారు. అండ్ ఇక్కడ క్లాసెస్ కూడా చెప్తుంటారంట బుద్ధిజం గురించి, ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలి అంటే. అండ్ నార్మల్గా మార్నింగ్, ఈవినింగ్ ప్రేయర్స్, ఆ బుద్ధిస్ట్ అంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ప్రేయర్ చేస్తారో అవన్నీ ఇంట్రెస్ట్ ఉంటే మనం ఆ టైమింగ్స్లో కూడా ఉండి చూడొచ్చు. మేము వెళ్ళింది లెవెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళాము. సో కొంచెం జస్ట్ అలా లోపలంతా చూసేసి ఫోటోలు దిగి, అండ్ బయట కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట మొత్తం ప్లేస్ అంతా కూడా. అండ్ ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, మెక్సికన్ అండ్ థాయ్ ఫుడ్. ఏం తినాలా అని అటు ఇటు నాలుగు సార్లు తిరిగాము, ఏం తినాలో అసలు అర్థం కాలేదు. అండ్ మాతో క్యాష్ కూడా లేదనమాట. ఇక్కడ క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ ఏవి యాక్సెప్ట్ చేయరు, ఓన్లీ క్యాష్ యాక్సెప్ట్ చేస్తారు. మోస్ట్ ఆఫ్ the స్టోర్స్లో ఏదో వన్ టూ స్టోర్లో కార్డ్ యాక్సెప్ట్ చేస్తారంట. సో అటు ఇటు తిరిగి ఏది తినాలో అర్థం కాలేదు మాకు. నేమ్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇంకా వెజిటేరియన్లో ఏమో అక్కడ ఆప్షన్స్ కూడా ఏం లేవన్నమాట. సో అలా తిరిగేసాము, బాగుండింది. అండ్ వీళ్ళైతే ఫుల్గా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఓన్లీ సండే మాత్రమే ఈ Mexican and Thai food market ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అది కూడా ఈవినింగ్ ఫోర్ వరకు అనుకుంటా అంతే. సో చాలామంది ఇక్కడ ఫుడ్ కోసమే వస్తారంట. సో ఫుడ్ ఎంజాయ్ చేస్తూ అండ్ ఈ చిన్న చిన్న డీటెయిలింగ్స్ కూడా వీళ్ళు చాలా బాగా మెయింటైన్ చేశారనమాట. సో అలా తిరిగేసి చాలా ఫొటోస్ దిగేసి ఇంటికి వెళ్ళిపోయాను. అండ్ నెక్స్ట్ డే అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళలేదన్నమాట. అంటే యూఎస్కి వచ్చి చాలా ఆల్మోస్ట్ చాలా ఇన్ the sense అంటే ఒక one and half to two years అవుతుంది కదా, ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఎందుకో వెళ్ళాలి అనిపించింది. సో Dallasలో ఒక మాల్ ఉంటుంది, గలేరియా మాల్ అని చెప్పేసి, ఆ మాల్కి వెళ్దాము అని చెప్పేసి నేను నమ్రత స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ డే ఇది. సో ఇక్కడ Dallasలో ఒక రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట.
సో ఇక్కడి నుంచి మనం ఏ ట్రైన్ ఎక్కాలి. ఇది వచ్చేసి డీసీటీ. నార్మల్గా అయితే డెంటన్ నుంచి Dallas కి forty five minutes to one hour అనమాట మ్యాక్స్. సో ఆ లోపు రీచ్ అయిపోతాం కార్లో. బట్ ఈ ట్రైన్లో వెళ్తే almost two and half hours అయిందనమాట. ఇంకెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నట్టు అనిపించింది. బట్ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మంచిగా అనిపించింది అంత చూడ్డానికి. బట్ డైలీ ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. సో ఇది ఈ ట్రైన్ ఏ ట్రైన్ అంటారు దీని నేమ్. ఇది ఒక ఫైవ్ స్టాప్స్లో స్టాప్ చేసి తర్వాత ట్రినిటీ మిల్స్ అనే దగ్గర మనం వేరే ట్రైన్ చేంజ్ కావాలన్నమాట. అండ్ ఆల్సో ఇది యూఎన్టీ స్టూడెంట్స్కి ఫ్రీ, మన యూఎన్టీ ఐడి కార్డ్ చూపిస్తే. బట్ లోపల ఎవరు రాలేదు మేము ఉన్నప్పుడు చెక్ చేయడానికి ఏమి. అండ్ ట్రైన్ మొత్తం కూడా ఖాళీ అనమాట. మొత్తం మన కోసమే వెళ్తున్నట్టు ఏదో ఒకరు ఇద్దరు అలా అప్పుడప్పుడు వస్తున్నారు. అండ్ నెక్స్ట్ స్టేషన్లో అలా దిగిపోతున్నారు అనమాట. అంత ఖాళీ ఉంది ట్రైన్. సో ఇది హాఫ్ అన్ అవర్ జర్నీ కదా, బయట మంచిగా చూడొచ్చు. అంటే మనం యూఎస్ఏలో ట్రైన్ జర్నీ ఫస్ట్ టైం అనమాట నాది. సో అలా మంచిగా చూశాను. అండ్ ఈ సైకిల్స్ కూడా పెట్టుకుంటున్నారనమాట. కొంతమంది తెచ్చుకొని ఇక్కడ లోపల పెట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళు దిగాక అక్కడి నుంచి వెళ్తారనమాట. సో ఫైనలీ మన స్టాప్ వచ్చేసింది. ఇక్కడ దిగి మళ్ళీ ఇక్కడి నుంచి మేము వేరే స్టాప్కి మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాలన్నమాట. సో అక్కడి నుంచి వేరే ప్లాట్ఫామ్కి చేంజ్ అయ్యి ఇక్కడ వచ్చి ట్రైన్ కోసం టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని మళ్ళీ వేరే దానికి ఎక్కామన్నమాట. అండ్ ఇక్కడ టికెట్ తీసుకోవాలి అంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ మెషిన్ ఉంది కదా, సో ఆ మెషిన్లో అయినా మనం కాయిన్స్ నోట్ ఏమైనా ఇన్సర్ట్ చేసి టికెట్ తీసుకోవచ్చు. అవి చాలా మినిమలే ఉంటాయన్నమాట, వన్ టూ డాలర్స్ ఉంటాయి మనం వెళ్ళే ప్లేస్ డిస్టెన్స్ దాన్ని బట్టి. అండ్ డైలీ పాసెస్ అలా కూడా ఉంటాయి. ఫస్ట్ ట్రైన్ బాగానే ఉంది కానీ డీసీటీఏది కొంచెమే ఈ ట్రైన్స్ కొంచెం ఎందుకో ఎలానో అనిపించాయి నాకు. అంటే హోమ్లెస్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు, వాళ్ళని చూస్తే కొంచెం భయం వేసింది అనమాట, వీళ్ళు ఏమైనా చేస్తారా అన్నట్టు. అండ్ స్మెల్ కూడా దీంట్లో అంత బాగాలేదు. బాగాలేదు అంటే ఇంకా కొంచెం టొబాకో ఇలాంటివి స్మెల్ అలా కూడా ఉన్నాయన్నమాట. ట్రైన్స్లో ఎక్కువ ట్రావెల్ చేయరు కాబట్టి హోమ్లెస్ పీపుల్ ఎక్కువ ఉంటారో ఏమో అలాగా. సో ఫైనలీ అక్కడ దిగి మళ్ళీ అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకొని మాల్కి వచ్చాము. సో ఈ మాల్లో ఇదైతే స్కేటింగ్ది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా చాలా బాగుంటుంది. అండ్ ఈ బుడ్డ పిల్లల్ని చూసారా ఎలా స్కేటింగ్ చేస్తున్నారో, అండ్ డాన్సులు కూడా చేసేస్తున్నారు ఒక్కొక్కరు. మనకి ఆ షూ వేసుకొని ట్రై చేద్దామంటే నిల్చుంటే పడతానేమో అనిపించి మనకు అవసరమా వచ్చిందెందుకు చూసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి మాల్ అంతా తిరిగేసి అలా వెళ్ళిపోయాము. కానీ ఏదో ఒక రోజు ఇది ట్రై చేయాలబ్బా, వీళ్ళు ఎంత ప్రోగా ఎంత బాగా చేస్తున్నారో. అంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి ఈ పిల్లలకి ఇవన్నీ అలవాటు ఉంటాయి కదా, సో వీళ్ళకు మంచిగా ప్రోలాగా చేస్తున్నారు. మేము అలా అంతా తిరిగేసి మళ్ళీ రిటర్న్ ట్రైన్లోనే వెళ్దాము అని చెప్పేసి ట్రైన్లోనే వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు కొంచెం లేట్ అనిపించింది కానీ పోయేటప్పుడు జల్దీనే అయిపోయింది. సో నా వీకెండ్ అయితే అలా అయిపోయింది. టూ డేస్ టూ మినిట్స్లో అయిపోయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ మండే అబ్బా బ్యాక్ టు రొటీన్ అన్నట్టు అనిపిస్తుంది కదా. అంతే మరి ఈ వ్లాగ్కి నేను ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ పెడతాను. Please subscribe to my channel. Thanks for watching.